శ్రేష్టభౌ గ్రంథములో ఏ చోట చూసినా ఆదరణయున్నది, సుఖ దుఃఖములో వాగ్దానమున్నది, విశ్వాసముంటే ధ్యానించుడి, విశ్వాసముంటే ధ్యానించుడి. ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న తండ్రి, కృపయు సత్యమైన మా ప్రభువా, నిత్యుడు తండ్రి, సమాధానకర్త అయిన తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఈరోజు ప్రభువా మిమ్మల్ని ఆరాధించడానికి కొరకై సెప్టెంబర్ మాసం చివరి ఆదివారం దినంలో మేము వచ్చి ఉన్నాం ప్రభువా. తొమ్మిది నెలలు అలాగనే గడిచిపోయింది. కాలం అతి త్వరగా పయనిస్తుండగా జ్ఞానం చేసుకుంటున్నాం. అయితే మమ్మల్ని ఇంకా సజీవులకు ఉంచి మా పట్ల ఉద్దేశ సంకల్పాలు ఉంచినందుకు కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. వాతావరణం ప్రతికూలంగా ఉంటున్నది. అయితే మీ బిడ్డలు రాలేని వారుగా ఉంటున్నారు, వారిని నడిపించండి ప్రభువా. వచ్చిన వారి బట్టి స్తోత్రాలు. ఎవరైతే రాలేకపోతున్నారో వారి హృదయాలు కార్యం జరిగించిన వారితో మీరు మాట్లాడవలసి మనం చేసుకుంటున్నాం. మీ చిత్తాన్ని నెరవేర్చండి. కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తూ ప్రభువా, పాటల ద్వారా మీరు మహిమ పొందారు, వాక్య తండ్రి మరి వాయిద్యాల ద్వారా మీరు మహిమ పొందారు, వాక్యం ద్వారా కూడా మీరు మహిమ పొంది ఆత్మతో సత్యముతో నేను మేము మా ఆరాధించుటకు కావాల్సిన కృప దయచేయవలసిన చేస్తున్నాం. సహాయం చేయండి. వందన స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. దేవుని వాక్యంలో నుండి కీర్తన గ్రంథం నూట యాభైవ కీర్తన, కీర్తన గ్రంథం నూట యాభై చివరి వచ్చిన మనం అందరం కలిసి చదువుకుందాం. కీర్తన గ్రంథం నూట యాభైవ కీర్తన చివరి వచ్చిన అందరం కూడా కలిసి చదువుకుందాం.
నూట యాభై కీర్తన చివరి వచనం. అందరూ కూడా కలిసి చదువుకుందాము. దైవ గ్రంథం ఉన్న వాళ్ళు మీ మీ భాగాలను దయచేసి తెరవండి. నూట యాభై కీర్తన చివరి వచనం. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి. ఈ మాట మనకు నూట నలభై ఎనిమిదో కీర్తనలో భూమిపై ఉన్నటువంటి సకల ప్రజలు కానీ, వృక్షాలు కానీ, గుట్టలు కానీ, రాళ్ళు కానీ, పర్వతాలు కానీ, మృగాలు కానీ, అట్టి కానీ, వడగళ్ళు కానీ, హిమము, మకరాలు, జలచరాలు, ఆకాశం, పరమాకాశం, సూర్యుడు, చంద్ర, నక్షత్రాలు, ఆ ఇవి సైన్యమంతా కూడా రాజులు, భూరాజులు, న్యాయాధిపతులు, అధిపతులు అందరూ కూడా ప్రభువును స్తుతించి ఘనపరిచేవారుగా ఉంటున్నారు. అందుకే నూట నలభై ఎనిమిది కీర్తన అంతా కూడా అంతటి గురించి వ్రాయబడిన మాట మనం చూస్తున్నాం. అందుకే ఆకాశం మనం ఆలోచిస్తే, ఆకాశం చూస్తే ఆకాశం వివరిస్తాం ప్రభు యొక్క గొప్పతనాన్ని. ఆకాశంలో ఉన్నవన్నీ కూడా వాటిని కలగజేసిన ఆ దేవుణ్ణి మహిమపరుస్తా ఉంటాయి. భూమిని చూస్తే భూమిపైన చెట్లు, ఫలవృక్షాలు, గడ్డి, మొక్కలు అన్నీ కూడా తాము కలగజేసినటువంటి ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి అవి వివరిస్తా ఉంటున్నాయి. కొండలు, గుట్టలు, పర్వతాలు, మరి ఇవన్నీ కూడా తాము కలగజేసిన ఆ దేవుణ్ణి మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉంటున్నాయి. ఎందుకంటే దేవుడు వాటికి ఇచ్చిన అందము ఎంతో గొప్పది, వాటికి ఇచ్చినటువంటి గొప్పతనం ఎంతో గొప్పదని దైవ గ్రంథం మనకు చెప్పబడతా ఉంది. జంతువులు చూస్తే దేవుడు జంతువులు ఎంత గొప్పగానో మరి అనేకమైన జంతువులు, చిన్న జంతువులు, పురుగులు, పక్షులు అన్నిటిని కూడా దేవుడు సృజించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి వాటిని దేవుడు వాటిని సృజించినందుకు అవి గొప్పగా ప్రభువును స్తుతిస్తూ మహిమపరుస్తూ ఘనపరుస్తా ఉన్నాయని దైవ గ్రంథం ఇక్కడ చెప్పబడతారు. మనం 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 చూస్తా ఉంటే సముద్రము ఆయన్ను స్తుతిస్తా ఉంది. సముద్రం మన బాగా తెలుసు. ఆది కాండం ఒక అధ్యాయము నాలుగో వచనంలో, ఆది కాండం ఒకటో అధ్యాయంలో మరి నాలుగో వచనం కాదు, తొమ్మిది పది, ఆది కాండం ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం పదో వచనం నేను చదువుతానండి. దేవుడు ఆకాశం క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడుగాకని పలుకగా ఆ ప్రకారమాయను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టిన, జలరాశిగా ఆయన సముద్రము అని పేరు పెట్టిన. అది మంచిదని దేవుడు చూచాడు. భూమి అని పేరు పెట్టాడు, జలసరాశులు సముద్రమును చూ చూశాడు. మంచిది జలములు అనగా సముద్రము. చూడండి, సముద్రము దేవుడి చేత కలగజేయబడింది. అంత మన బాధ భూమి భూమి ఎంతో పెద్ద, అంత పెద్ద దాంట్లో భూమిలో మూడో భాగము మూడో భాగము సముద్రం, ఒక భాగమే మనుషులు, జనాభా. మూడు భాగాల సముద్రం. ఎక్కడ చూసినా ఏ మూల మొదలుగా ఆ మూల వరకు కూడా సముద్రమే సముద్రం, నీళ్లు. మరి ఒక భాగమే. మరి సముద్రమును దేవుడు ఎందుకు కలగజేశాడు? ఈ సముద్రము ప్రభుని ఎందుకు స్తుతిస్తా ఉంది? ఒక దినాన ఈ సముద్రం కూడా లయమైపోతారు. ఈ సముద్రము మరి దేవుని సృష్టిలో ఒకటి. ప్రియమైన వారులారా, దేవుడు పరలోకంలో ఉన్నటువంటి మత్సు, పరలోకంలో ఉన్నటువంటి ఆ వాటి వాటి వాటిని భూలోకంలో కూడా సృజించినాడు. పరలోకంలో ఉన్న వాటి యొక్క మచ్చు పోలికగా భూలోకంలో కూడా సృజించాడు. మనం చూస్తా ఉంటే చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం. సముద్రము ఎందుకు ప్రభు అంటే తనలాంటి, అంటే పరలోకంలో ఉన్నటువంటి ఆ సముద్రములే తనను చేసినందుకు దేవుణ్ణి స్తుతిస్తా ఉంది. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పద్నాలుగో చదవండి ఎవరైనా.
ఆ- ఆది అంతమునై జీవ వృక్షమునకు
క్షమించాలి క్షమించాలి గారు గారు ఇరవై రెండు ప్రకటన గ్రంథం. స్ఫటికము వంటి అనేటువంటి మాట మనకు సముద్రము, స్ఫటికం వంటి సముద్రం అంటే దేవుడు కలగజేసినటువంటి ఈ స్ఫటికము వంటి సముద్రమును అని మనం చూస్తా ఉంటాం. స్ఫటికము అంటే సముద్రం దేవుడు కలగజేసినాడు. ఈ స్ఫటికం అంటే సముద్రము దేవుడు అనుగ్రహించిన వాడు మనం చూస్తా ఉంటాం. ప్రకటన పదిహేను రెండు, పదహైదు రెండు, ప్రకటన గ్రంథం పదిహేను అధ్యాయం రెండవ వచనం చదవండి.
మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రం
ఆ మరియు అగ్నితో కలిసి ఉన్న సముద్ర స్ఫటికపు సము ఆ అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రము వంటిది ఒకటి నాకు నేను చూచితిని.
స్ఫటికపు సముద్రం వంటిది ఒకటి నేను చూచితిని.
స్ఫటికపు సముద్రం ఎక్కడ ఈ భాగాలన్నీ కూడా పరసంబంధంగా మనకు దేవుడు మరి అక్కడ చూపిస్తా ఉన్నాడు. ఆకాశంలో దేవుడు మరి సముద్రం స్ఫటికము అంటే సముద్రం, స్ఫటిక సముద్రాల్లో ఎన్ని ఎన్ని విధాలుగా ఉంటాయంటే ఆ మనం చెప్పలేం. ఆ సముద్రంలో అనేకమైన దేవుడు కనిపిస్తాయి. సముద్రంలో ఆశ్చర్యకార్యములు జరుగుతూ ఉంటాయి. ఒక సముద్రంలో ఆ నీలమైనటువంటి రంగు కలిగిన సముద్రం, మరో సముద్రంలో మామూలుగా ఆ ఉన్న తెల్లగా ఉన్న సముద్రాలు, ఇలాగా రకరకాల సముద్రాలు అని చూస్తా ఉంటాం. దేవుడు వాటిని కలగజేసి పరసంబంధమైనటువంటి వాటిగా వాటిని అనుగ్రహించినాడని, లేకపోతే ఆయన నోటి మాట చేత ఇంత గొప్ప అద్భుతం మనము ఊరికే సముద్రం బయట నుంచి చూడడమే కాదు, కానీ ఆకాశంలోకి వెళ్ళి ఆ సముద్రం యొక్క వైభవాన్ని చూస్తే అద్భుత రీతిగా ఉంటారు ఆకాశంలో. అంత మాత్రం కాకుండా మరి పడవలో వెళ్ళి మనము ఆ సముద్రంలో మనం చూస్తా ఉంటే ఎంతో అద్భుత రీతిగా పడవలో కూడా మనకు కనబడతా ఉంటాం సముద్రం యొక్క వైభవం అంత. మరి దేవుడు ఇంత గొప్ప వైభవాన్ని సముద్రం ఇచ్చినప్పుడు సముద్రము మరి ఆరాధించకుండా ఉంటుందా? సముద్రము స్తుతించకుండా ఉంటుందా? ఆ వైభవాన్ని చూడడానికి, సముద్రాన్ని చూడడానికి చూడండి, షిప్పులో పోతా ఉంటే ఊరికి షిప్పులో పోయేటోళ్ళు ఎవరు పోరు. ఎందుకు? సముద్రంలో ప్రయాణం చేయాలా, సముద్రం యొక్క అనుభవం అవసరము, సముద్రం ఎంత గొప్పగా ఉంటుందో అని వాళ్ళు మరి ఆ షిప్పులో ప్రయాణం చేస్తారు. దానికి వందలు వేలు లక్షలు ఖర్చు పెట్టి సముద్రంలో ప్రయాణం చేసేవాళ్ళుగా చూస్తాం. ఎందుకంటే సముద్రం యొక్క వైభవము, ఆ సౌందర్యము అంత గొప్పగా ఉంటుంది. మరి ఆ సముద్రమే ప్రభువును స్తుతిస్తారు. కారణం ఏంటంటే అంత గొప్పగా దేవుడు సముద్రాన్ని స్తుతించాడు. అందుకే ఉన్నాడు ఇక్కడ ఏమంటున్నాడు, నూట నలభై ఎనిమిది కీర్తనలో మాట మనం చూస్తే నూట నలభై ఎనిమిది కీర్తనల గ్రంథము ఎక్కడ మాట నూట నలభై ఎనిమిది నాలుగు వచనంలో పరమాకాశమా ఆకాశం పైన ఉన్న జలములారా కదండి, ప్రభువును స్తుతించుడు. ఆకాశం పైన ఉన్నటువంటి జలములారా. మరి భూలోకంలో ఇక్కడ కూడా అగాధ జలములు, ఏడవ వచనం చూడండి, అగాధ జలములారా కదండి, అగాధ జలములారా ప్రభువును స్తుతించడం, అగాధ జలాలు. మరి ఆ జలాలు ప్రభువును ఘనపరుస్తూ భయపరుస్తూ ఉంటున్నాయి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా చూడండి ఇంకొక మాట, అరవై తొమ్మిది ముప్పై నాలుగు కీర్తన గ్రంథం అరవై తొమ్మిది ముప్పై నాలుగు కీర్తనలు అరవై తొమ్మిది ముప్పై నాలుగు చదవండి. కీర్తన గ్రంథం అరవై తొమ్మిది.
భూమ్యాకాశములు ఆయనను స్తుతించునుగాక.
భూమి ఆకాశ స్తుతించును కాక సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును ఆయనను ఆ సముద్రములను, సముద్రాలు కూడా ఆయన ఏం చేస్తున్నాయి?
సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును స్తుతించునుగాక.
స్తుతిస్తున్న. వాటిని కలగజేసిన వైభవాన్ని బట్టి. సముద్రం లాంటి సముద్రాన్ని భూలోకంలో ఎవరు కూడా తయారు చేయలేరు. అది చాలా కష్టంతో కూడుకున్న పని. దేవుడు కలగజేసిన సముద్రం లాంటి సముద్రము ఎవరు కూడా తయారు చేయలేరు. కాబట్టి ప్రభువును స్తుతించి సముద్రాలు స్తుతిస్తున్నాయి. అంత మాత్రమే కాకుండా మరి మనం చూస్తే చెట్లు, ఫల వృక్షాలు మనకు బాగా తెలుసు. ఆదికాండం రెండో అధ్యాయంలో వృక్ష ఫలాలు అన్ని కూడా చూడండి. రెండో అధ్యాయం పదమూడో వచనం పన్నెండో వచనం చదవండి. రెండు పదమూడు పన్నెండు, ఆది కాండం రెండో అధ్యాయం పదమూడో వచనం పన్నెండో వచనం చదవండి.
దేవుడు గడ్డిని విత్తనములు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలవృక్ష ఫలమిచ్చు వృక్ష ఫలములను భూమి మొలిపించుగాక పలుకగా ఆ ప్రకారం ఆయన భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములు చెట్లను తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల వృక్ష ఫలములను మొలిపింపగా అది మంచిది దేవుడు చూచాడు. వృక్ష ఫలాలు, చెట్లు, జాతి ఫలాలు, గడ్డి, గడ్డితో సహా పెద్ద వృక్షాలతో సహా దేవుడు భూమిపైన మొలిపించినాడు. ప్రతి చెట్టు మన వాళ్ళు న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయంలో ఫలవృక్షాలైనటువంటి ఆ మరి ద్రాక్ష చెట్టు కావచ్చు, అంజూరు చెట్టు కావచ్చు, ఒలివ్ చెట్టు కావచ్చు, ఇవేం చేస్తున్నాయి? ప్రభువును స్తుతిస్తూ మహిమపరుస్తూ కనపరుస్తా ఉన్నాయి. మరి గాలి వీస్తూ ప్రభువును స్తుతిస్తుంటున్నాయి. ఈ భూలోకంలో మరి దేవుడు ఎందుకు వాటిని తయారు చేశాడు చెట్లను? పరలోకంలో కూడా చెట్లు ఉండ చెట్టు ఉండాలి. ఏ చెట్టు అది చెప్పండి? పరలోకంలో చెట్టు అది జీవవృక్షము ఫలాలు ఇచ్చేటువంటి ఒకే ఒక చెట్టు, ఇంకా వేరే చెట్లు జీవవృక్ష ఫలాలు ఇచ్చేటువంటి ఒక చెట్టు. ఆ చెట్టుని భూలోకంలో చెట్ల మధ్యలో ఉంచినాడు. ఆది కాండం రెండో అధ్యాయంలో గమనిస్తే ఆ ఏదెను తోటలో ఆయన సర్వ సర్వాలు మరి ఫలాన్ని కూడా ఫలింపజేసి, వృక్షాలు ఫలింపజేసి వాటి మధ్యన జీవవృక్షమైనటువంటి ఒక చెట్టును ఉంచినాడు. ప్రియమైన వారులారా, అన్ని చెట్ల కొద్ది రాజుగా మనం చూస్తా ఉన్నాం జీవవృక్ష ఫలం అని వస్తుంది. అయితే పరలోకంలో ఈ వృక్ష ఫలాన్ని దేవుడు ఉంచి ఉంటున్నాడు. భూలోకంలో అలాంటి యొక్క అనుభవము ఈ వృక్ష చెట్లకు అనుగ్రహించాడు దేవుడు. చెట్లలో ఉన్నటువంటి వైద్యం కానీ, చెట్లలో ఉన్నటువంటి ఆరోగ్యం కానీ, చెట్లలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని మనం చూస్తే ఎంతో విలువైన చెట్లు. ఒక్కొక్క చెట్టు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఇంకా కోటి రూపాయలు కూడా అమ్ముడు పోయే చెట్లు కూడా ఉంటున్నాయి. ఎందుకంటే అలాంటి చెట్లు దొరకవు. కొన్ని వృక్ష ఫలాలు కాసేటువంటి చెట్లు ఉంటాయి. అవి పది సంవత్సరాలకు ఒకసారి పుష్పాలు పూస్తాయి. పది సంవత్సరాలకు ఒక్కసారి. మరి పది సంవత్సరాల పుష్పాలు పూసి పది సంవత్సరాలకు ఒకసారి కాయలు కాసే చెట్టుకి ఎంత విలువ ఉంటుంది చెప్పండి? చాలా విలువ ఉంటుంది. కాబట్టి మరి ఆ చెట్ల ఆకులకి కానీ ఇటీవల మా తెలుసు, మనకు తెలుసు దైవ సేవకుడు హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ పోయినాడు. పైకి వెళ్ళాడు. అక్కడ మరి వైద్యం ఉంటుంది, ఆ డాక్టర్లు అది చెట్ల ఫలాలు ఉంటాయని వెళ్ళాడు. ఆడ పోయిన తర్వాత ఆ అమ్మాయికి బాగా కరోనా వచ్చిన తర్వాత బాగాలేకపోతే అక్కడ పోయిన తర్వాత మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు అట చెట్లు. ఏమిటి కొత్త మొక్కలే కటింగ్ చేసాడు, అన్ని చిన్న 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 మొక్కలు అన్ని మొక్కలే అంతంత కటింగ్ చేశాడు. అన్నీ ఏమైనాయంటే ఏమేమో ఏమేమో ఉన్నాయి.
అవన్నీ ఏమో ఉన్నాయి. అవి మూడు వేల ఐదు వందలు మనకు అనిపిస్తుంది ఏదో ఇది చెత్త అనుకుంటాం. రోజు ఆరబోసుకోవాలి, ఏయ్ రోజు ఆరబోసుకోవాలా. వాటిని ఏం చేయాలంటే మళ్ళా ఒక పిడికలు రెండు పిడికలు తీసుకొని బాగా నీళ్ళలో కాగబెట్టి బాగా పెట్టి వాటి తాగి మళ్ళా రెండు రోజుల వరకు ఉంచుకోవాలి. అది సర్వ రోగ నివారణ. చూడండి, అరుణాచల్ ప్రదేశ్ పోయేసి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు పెట్టుకొని తీసుకొచ్చాడు. ఇప్పుడు ఎట్లుందంటే బాగానే ఉంది. ఒక చెట్టుని కాదు, అనేకమైన చెట్లలో దేవుడు ఔషధాలలాగా ఉంచాడు. గొప్ప చెట్లు లేకపోతే మనము మన ఉనికి ఉండేదే. చెట్ల ద్వారా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేస్తున్నాడు. కాబట్టి వాటి మనకు చెట్టు ఎప్పుడు మనకు ఉపయోగపడుతుంది, ఎప్పుడు దాని చెట్టు యొక్క విలువ తెలుసుకుంటాం కాబట్టి చెప్పు. ఎండ ఉన్నప్పుడు ఎండాకాలంలో చెట్టు యొక్క విలువ మనకు తెలుస్తుంది. ఎంత వేడి ఉన్నప్పుడు ఒక్కసారి చెట్టు కింద కూర్చుంటే ఎట్లుంటారు చెప్పండి, ఎంతో చల్లగా అబ్బా ఈ చెట్టు ఉందిరా నాయన అనేటువంటి ఆలోచన. కాబట్టి చెట్టు కింద చెట్టు యొక్క గొప్పతనం, చెట్టు లేకపోతే ఆ జీవాలు చచ్చిపోతాయి కదా, మొక్కలు లేకపోతే గడ్డి లేకపోతే జీవాలు చచ్చిపోతాయి. వాటన్నిటిని దేవుడు ఆయన మాట చేత భూప్రపంచమంతటి కూడా ఆయన మాట చేత అనుగ్రహించుంటున్నాడు. మనం ఆలోచిస్తే చెట్ల విలువ ఆడ పాకిస్తాన్ వాళ్ళ దగ్గరికి లేకపోతే దుబాయ్ వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు చెప్తే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళ విలువ తెలుసు. ఇదిగో ఎటు చూసినా ఏముంది వాళ్ళకి, ఆ ఎడారి ఇసుక, చెట్లు కనపడవు, సామాన్యం కనపడవు, ఎటు చూసినా ఇసుకే. అదే వారి మధ్యన ఎడారి మధ్యన చెట్లు కానీ బాగా గుండుకుంటే వాటి విలువ అంటే మనకి ఇక్కడ చెట్లు ఎక్కువ ఉన్నాయి కానీ మనకి విలువ తెలియడం లేదు. అది వాళ్ళ ఎడారిలో వాళ్ళ చెట్లు కానీ ఉంటే ఎంతో విలువ. ఇళ్లలో ఖర్జూరం చెట్లు కానీ వేరే చెట్లు కానీ వాళ్ళు పెంచుకుంటారు. ఎందుకంటే వాళ్ళ చెట్లు చాలా కొరత, చాలా చాలా కొరత. చెట్లు లేకపోతే వాళ్ళకి ఎంతో నష్టం. అందుకే ఆ దేశం వేడిగా ఉంటుంది. కొన్ని దేశాలు చెట్లు లేని దేశాలు, మన దేశంలో అక్కడక్కడ కొంతైనా సరే చెట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం చల్లదనమైన ఉంటారు. కాబట్టి చెట్లను కలుగ చేశాడు దేవుడు. ఆ చెట్లన్నీ కూడా ప్రభువు స్తుతిస్తుంటున్నాయి. ఇప్పుడు నీవు నేను ప్రభువును స్తుతించాలి. చెట్ల కంటను అతి శ్రేష్టమైన వారంగా మనం దేవుడు చేశాడు. ప్రియమైన వాళ్ళారా, ఆ చెట్లు కూడా మరి ప్రభువును పరలోక సంబంధమైన పరలోకమైన దేవుణ్ణి మరి స్తుతిస్తూ ఘనపరుస్తా ఉంటున్నాయి. వృక్ష ఫలాలు, ఇది మనం రెండోది మనం చూస్తుంటున్నాం. మూడోదిగా ఆయన గుట్టలు కదండి. నూట నలభై ఎనిమిది కీర్తన మనం చూస్తే ఆ గుట్టలు చూడండి, నూట నలభై ఎనిమిదవ కీర్తన, కీర్తన గ్రంథం నూట నలభై ఎనిమిది.
తొమ్మిదవ వచనం చదవండి ఎవరైనా.
పర్వతములారా, సమస్తమైన గుట్టలారా,
పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, పర్వతములారా, ఆ సమస్తమైన గుట్టలు ప్రభువు స్తుతిస్తున్నాయి.
సమస్తమైన గుట్టలారా.
పర్వతాలు, వేయి కొండలు, ఎంత పెద్ద కొండలు, ఎంత పెద్ద పర్వతాలు, పర్వతాలు ఆ హిమాలయ పర్వతాలు అత్యధికమైన పర్వతాలు, ఆయా ఆయా దేశాలు అత్యధికమైన పర్వతాలు, గుట్టలు, ఓ అవన్నీ కూడా ప్రభువును స్తుతిస్తూ మహిమపరుస్తూ కనపరుస్తూ ఉన్నాయి. వాటి యొక్క వైభవం, వాటి యొక్క అందము ఎంత గొప్పది. కొంతమంది అదే పనికి ఏం చేస్తారంటే పర్వతాల మీదకి వెళ్ళిపోతారు. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి మంచి వాతావరణం కోసమై, అక్కడ ఉన్నటువంటి మంచి నిమ్మలమైనటువంటి ఆ పరిస్థితి కొరకు అక్కడికి వెళ్ళి నివసించడానికి కొంతమంది ఇష్టపడతారు. పైకి వెళ్ళిపోతారు. పైకి వెళ్ళిపోయేసి అక్కడ సంతోషంగా ఉండాలని వారు కోరుకుంటారు. అంటే నిమానుషంగా ఎంతో ఎత్తులో ఉన్నటువంటి ఆ పర్వతాలు మనం చూస్తే వాటి యొక్క వైభవము, వాటి యొక్క అందము, వాటి యొక్క గొప్పతనము మనకు తెలిసినప్పుడు అవన్నీ కూడా ప్రభువు స్తుతిస్తా ఉంటే మనం ఎందుకు స్తుతించకూడదు? పర్వతాలు సృజించిన దేవుడు మనం సృజించాడు. కాబట్టి ప్రియమైన పర్వతాలన్నీ కూడా ప్రభువును గట్టిగా గంభీరంగా మనం చూస్తే పర్వతం మీదకి వెళ్ళి గట్టిగా అరిచినామనుకో, మళ్ళా తిరిగి మనకు ఆ శబ్దం మనకు వినపడుతుంది. కొండ మీద వెళ్ళి గట్టిగా అరిస్తే మళ్ళా మనకు ఆ శబ్దము వినపడుతుంది. అంటే ఆ పర్వతములు ఎంతగా ప్రభువును స్తుతిస్తున్నాయనేది మనం ఇక్కడ గుర్తించుకోవాల్సిన వారంగా ఉన్నాం. కానీ గుట్టలారా, ఆ మహిమగల రాజు ఎవరు, ఆయనను స్తుతించుటని కీర్తన గ్రంథంలో మనం చూస్తే ఇక్కడ మాట ఉంది. కీర్తన గ్రంథము చూడండి, నూట నూట పద్నాలుగు కీర్తన, నూట పద్నాలుగు కీర్తన ఐదు ఆరు వచనాలు, నూట పద్నాలుగు ఆరు నాలుగు ఐదు ఆరు.
కొండలు పొట్టేళ్ల వలెను, గుట్టలు గొర్రె పిల్లల వలెను గంతులు వేసెను.
కొండలు కొండలు పొట్టేల వలెను, గుట్టలు గొర్రె పిల్లల వలెను గంతులు వేసెను.
సముద్రమా, నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది?
సముద్రమా, ఆ ఆ
యొర్దాను, నీవు వెనుకకు మళ్ళుటకు నీకేమి తటస్థించినది?
ఆ కొండలారా మీరు పొట్టేళ్ల వలెను, గుట్టలారా మీరు గొర్రె పిల్లల వలెను.
కొండలారా, మీరు పొట్టేళ్ల వలెను, గుట్టలారా, మీరు గొర్రె పిల్లల వలెను గంతులు వేయుటకు మీకేమి సంభవించినది?
ఆ మీకేం ఎందుకు కొండలు గుట్టలు ఇలాగా చూస్తున్నాయంటే ప్రభువును మహిమగల రాజులు ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తా ఉంటున్నాయి, మహిమపరుస్తా ఉంటున్నాయి.
మీకేమి సంభవించింది?
కొండలు గుట్టలు ప్రభువును ఘనపరుస్తా ఉన్నాయి. కాబట్టి మనము కూడా ప్రభువును స్తుతించ వారికి ఇచ్చిన వైభవం. ఇంకోటి ఏంటంటే కొండలు ఎందుకు ప్రభువును ఘనపరుస్తాయంటే కొండలు గుట్టలు మనం ఏమి కూడా చేయలేం, కదిలించలేం.
ఆ తరతరాలుగా అలాగే ఆ స్థిరపడి స్థిరంగా ఉండేటట్లుగా వాటిని దేవుడు తయారు చేసినాడు. వాటిని ఎత్తివేయడం అనేది చాలా అసంభవమైన విషయం కదా. కొండల్ని పగిలించి వేయడం అనేది చాలా గొప్పది. కానీ అవి స్థిరంగా ఎవరు కూడా కదిలించలేని వారుగా వారిని తయారు చేశాడు. వారు సృజించినందుకు ప్రభువును స్తుతిస్తా ఉంటున్నారు. ఎంత పెద్దది భూలోకంలో ఎంత పెద్ద మరి ఆయుధమైనా సరే ఆ కొండల్ని ఏం చేయలేకపోతా ఉంది, ఏమీ చేయలేదు కదా. కొండలు అలాగే స్థిరంగా గట్టిగా ఉంది. కాబట్టి గుర్తించుకుందాం, కొండలు గుట్టలు ఆ సృష్టి ఆ సృష్టి యొక్క ప్రభు యొక్క సృష్టిని బట్టి ప్రభువును స్తుతిస్తా ఉంటున్నాయి. అంత మాత్రమే కాదు, జంతువులు కూడా మనం చూస్తే దేవుడు ఏం చేశాడు? ఆదికాండం ఒకటో అధ్యాయంలో మనుషునికి చేయక మునుపు జంతువులు కూడా ఆయన ఏం చేశాడు? తయారు చేశాడు. చూడండి, ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై నాలుగు, ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు ఒక ఆ
దేవుడు వాటి వాటి జాతి ప్రకారము
వాటి వాటి జాతి ప్రకారము ఆ అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను ఆ అడవి జంతువులను
జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, మృగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను.
ఆ పశువులు అడవి జంతువులు దేవుడు పుట్టించుగాక ఒక్క మాట చెప్పినాడు అంతే, అన్ని కూడా ఏమైపోయినాయి?
ఆ ప్రకారమై
సృజింపబడి ఆ ప్రకారం సృజింపబడినాయి. ఇప్పుడు జంతువులు కూడా ప్రభువును స్తుతిస్తుంటున్నాయి. పశువులు, అడవి మృగాలు ప్రభువును ఘనపరుస్తూ మహింపరుస్తూ ఉంటున్నాయి కదండి. చూడండి, నూట నలభై ఎనిమిది పదిలో ఉంది, నూట నలభై ఎనిమిది పదిలో, నూట నలభై ఎనిమిది పదిలో చూడండి.
మృగములారా, పశువులారా, నేలకు ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా.
మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, ఆ భూరాజులారా, సమస్త ప్రజలారా, ఆ చాలు చాలు చాలు. రెక్కలు పక్షులు, భూజంతువులు, మృగములు, పశువులు, నేల ప్రాకు జీవులారా అందరూ కూడా ప్రభువును స్తుతించి ఘనపరిచేవారుగా ఉంటున్నారు. సకల ప్రాణులు యెహోవాను స్తుతిస్తుంటున్నాయి. అందులో జంతువులు జంతువులు ఎంతో సంతోషంతో ఆనందంతో, పక్షులు ఎంతో సంతోషంతో ఆనందంతో ప్రభువును ఘనపరచు. వారికి రెండే విషయాలు తెలుసు: భూలోకంలో ఆహారం తినడం, దేవుని స్తుతించి ఘనపరచడం. తర్వాత దేవుడు వారి కాలం తీసేసిన తర్వాత అవి చనిపోవడం, అంతే. అంతకు మించి ఏం లేదు. బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రకారంగా అంతే. ప్రభువును స్తుతిస్తున్నాయి, బ్రతికినందుకు ఇచ్చినందుకు ప్రభువును స్తుతిస్తుంటున్నాయి, చనిపోతే కూడా ప్రభువును ఘనపరుస్తూ ఉంటున్నాయి. జీవితం అంతా అంతే. మరి వారిని కలగజేసిన ఆ దేవుడు దేవుడు స్తుతిస్తున్నప్పుడు మనం ఎందుకు ప్రభువును స్తుతించకూడదు? పక్షులు కానీ, గుట్టలు కానీ, కొండలు కానీ, మృగాలు కానీ, ఆ చేపలు కానీ, ఇంకే చెట్లు కానీ, సముద్రం కానీ, నదులు కానీ, ఓ చెప్పలే, ప్రతి ఒక్కటి సకల ప్రాణులు సకల ప్రాణులు సకల సకల యొక్క ఆ ప్రదేశాలు కూడా అన్నీ కూడా ఆయన స్తుతిస్తున్నప్పుడు మన మీద స్తుతించకూడదు. కాబట్టి మనం కూడా స్తుతించే మా ఒక కార్యం దేవుడు చేశాడు. చూడండి, మానవులు ప్రభుని ఎందుకు అతి గొప్పగా స్తుతించాలంటే ఒకటే ఒక కారణం. ఆది కాండం ఒక అధ్యాయం, ఆది కాండం ఒకటో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చదవండి, ఇరవై ఆరు ఇరవై ఆరు చదవండి.
దేవుడు దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఎదు ఎదురుగాను పలికెను.
ఆ మన స్వరూపమందు ఆ చేద్దాము, ఆ ఆ పశువులను, సమస్త భూమిని, ప్రతి జంతువును ఏనుగులుగా పలికెను. ఆ ఆ ఆ నరుడు సృజించెను, ఆ వారిని సృజించెను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
ఆ ఆ చాలు. తన స్వరూపంలో దేవుడు సృజించడానికి గల కారణం, ఒకవేళ ఈ యొక్క చెట్లు పక్షులు ఇవన్నీ కూడా దేవుడు స్తుతించలేదంటే ఒక కారణం ఉండొచ్చు. ఎందుకంటే ప్రభా మమ్మల్ని ఏంది చక్కగా చేసినాం, మమ్మల్ని ఏంది జంతువులు చేసాం, మమ్మల్ని ఏంది పశువులుగా చేసాం, మమ్మల్ని ఏంది పాములుగా చేసాం, తేలుగా చేసినాం మరి అని ఉండొచ్చు. మరి అయితే మనం చూసిన తర్వాత అవి ఈ ఈ విధానంలో మాట్లాడవచ్చు. కానీ మనము ప్రభువును ఏ విధానం స్తుతిస్తున్నామంటే ఆయన స్వరూపములో మనం చేసినందుకు ఎవరికి లేదు. ఏ యొక్క ఆ జంతువులు కానీ విలువైనటువంటి భూలోకంలో ఉన్న విలువైన వాటి జంతువులు కానీ, పక్షులు కానీ, చెట్లకు కానీ, కొండలకు కానీ, వజ్రాలకు కానీ వేటికి లేని విలువ మానవుడికి అతి గొప్పగా ఇచ్చాడు. అది దేవుని యొక్క స్వరూపంలో చేయబడడం. ఇది మనకు ఇంతకంటే ఇంకా వేరేదేం లేదు. ప్రభువు స్తుతించడానికి ఒకటే ఒక కారణం, ఆయన స్వరూపంలో మనం చేర్చబడ్డాం, ఆయన స్వరూపంలో మనం తయారు చేశాడు. ఇంకా ఎక్కడ తయారు చేశాడు అంటే మనం చూస్తే ఆయన తన స్వహస్తాలతో మనల్ని తయారు, స్వహస్తాలతో బొమ్మను పిల్లలలాగా చూసుకుంటారు, అలాగా మనల్ని తన స్వహస్తాలు చేశాడు.
సరే.
చేయడం ఎలాగ చేశాడు? కుక్క కానీ, నక్క కానీ, ఏనుగు కానీ, పిల్లి కానీ చేశాడా? కాదు. తన స్వహస్తాలతో చేసి తన రూపాన్ని మనకు అనుగ్రహించినాడు, తన చేతులు మనకి ఇచ్చినాడు, తన కళ్ళు మనకు అనుగ్రహించినాడు, తన ముక్కులు మనకు అనుగ్రహించాడు, తన కాలు మనకి ఇచ్చాడు. మనము మన శరీరం రీతిగా ఎలాగైతే ఉంటామో దేవుడు ఆత్మరూపిగా కూడా అలాగనే ఉన్నాడు. అలాగే ఆయన కూర్చుంటున్నాడు, నిలుస్తున్నాడు, చేతులు దాస్తున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు, చూస్తున్నాడు, వాసన చూస్తున్నాడు. అయితే ఆయన ఆత్మ, ఆత్మ అయిన దేవుడు అయితే మనల్ని తన మనుషులుగా శరీర సంబంధంగా చేసినాడు. కాబట్టి ఒక దినాన ఈ శరీర సంబంధమైన పోయి ఉండొచ్చేమో, కానీ ఆత్మరూపిగా ప్రభుతో పాటు సదాకాలం ఆయన స్వరూపంలో చేర్చబడిన వారు, ఆయన స్వరూపంలో ఉంచబడిన వారమై ప్రభువును స్తుతించే అర్హత బాధ్యతను కూడా దేవుడికి ఇచ్చాడు, దేవుడు మనకి ఇచ్చాడు. అయితే మిగతా వాటికి, సముద్రానికి, చేపలకి, పక్షులకి, జంతువులకి, కొండలకి ఇవేమిటి? ఇవన్నీ కూడా ఒక దినాన్ని ఏమైపోతాయి అంటే నశించిపోతాయి, అసలు ఉండవు. ఈ భూలోకంలో అసలుకే ఉండవు. కొత్త ఆకాశం కొత్త భూమికి వస్తుంది ఏమో కానీ ఆ ఆకాశం ఆ భూమిలో మరి ఎవరుంటారో తెలియదు. కానీ ఆ ఆకాశం ఆ భూమిలో దైవప్రజలమే మనం ఉంటాము. ప్రియమైన వారలారా, పాత ఆకాశం, పాత భూమి, పాత చెట్లు, కొండలు, గుట్టలు, జంతువులు, పక్షులు అన్ని కూడా ఒక దినాన్ని ఏమైపోతాయి? లయమైపోతాయి. మనం మాత్రం లయం కాదు. మనకు ఆ గొప్పతనం ఇచ్చాడు. మనము నిత్యము జీవించే వారంగా మనల్ని తన ఆత్మ మనకు అనుగ్రహించి నిత్యము జీవించే వారంగా మనల్ని చేశాడు. కాబట్టి ప్రభువును మనము స్తుతించాలి. సకల ప్రాణులు ఈ మాట చదువుకుని మనము ముగించుకుందాం. నూట యాభై కీర్తన గ్రంథం, కీర్తన గ్రంథం నూట యాభై కీర్తన ఆరో వచనం, నూట యాభైవ కీర్తన ఆరో వచనం చదువుకుందాం. మనం అందరం కూడా చదువుకుందాం. నూట యాభై కీర్తన ఆరో వచనం. సకల ప్రాణులు యెహోవాను స్తుతించురుగాక, యెహోవాను స్తుతించుడి. కాబట్టి యెహోవాను స్తుతించి ఘనపరిచి మహిమపరుద్దాం. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. ఆరాధన ప్రవేశిద్దాం. ఒక పాట పాడుకుందాం లేచి నిలబడి.